ఏ శరణమయ్యప్ప.
మాకన్నయ్య, నువ్వు తీసుకో.
Good morning, welcome to Srisailam.
అది బాగుంది బాగుంది కదా.
నేను పోతున్నా.
దారులు మారిపోయి తప్పిపోయి కరువుబడి ఆగమాగమై కారులో ఆఖరికి వచ్చి చేరినాం. కోతులు ఎడ పులుగు. అయ్యో రామా, జై శ్రీరామ్. టైం వచ్చేసి మూడు గంటల ప్రాంతం, నాలుగైంది.
కొరగ దంగల్లో ఉన్నట్టున్నాయి.
నాలుగు గంటల ప్రాంతంలో డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఏ ఊరు స్వామి ఇది? మలయాళమా?
మన
మన్ననూరు. అక్కడ ఉన్నాం. గేట్లు వేసారంట, గేట్లు తీయాలంట, ఆరింటికి తీస్తారంట.
తీస్తారంట.
అప్పుడు దాకా మనం ఏమైనా చేయలేం. మొత్తం బస్సులు, జీబులు, కార్లు మొత్తం
అనవసరంగా కొంచెం కార్లే
ఇందాక రామన్న ఇలా
పార్కింగ్లు చేసుకొని ఆపేశారు.
ఇక్కడ గంట పావుగంట ఐదు తీస్తారు, మనం పోయేసరికి ఏడైతే.
ఓ కొడుక ఓ కొడుక ఎప్పుడు వచ్చారో ఏందో. అది మంచి. మరి ఇక్కడ నుంచి మొత్తం పులులు సింహాలు ఉంటాయి. ఏమంటారు అలా నల్లమల్ల ఫారెస్ట్. ఇంక కారు దిగి,
ఫారెస్ట్ ఫారెస్ట్ ఇదేనా?
ఆడ చూసినవా బోర్డులు ఉన్నాయి, సింహం బొమ్మ, పులి అని.
అబ్బా కారు దిగి చిన్నగా టీ తాగుతున్నాం కొద్దిగా ఎచ్చగా. కారులో కారు కారు అంటాం కానీ, కారు కారు అంటాం కానీ స్పీడ్ వస్తుందని కాలు చాపుకోేది కావట్లేదు, చేతులు చాపుకోేది కావట్లేదు.
కారం కానీ
నిద్ర వచ్చినట్టే ఉంటుంది కానీ నిద్ర రావట్లేదు.
ఒక్కడ కూర్చొని కూర్చొని చికాకు పెట్టి
ఎన్ని బాధలు, ఎన్ని కట్టాలు.
కారు, ఆ పేరు car.
కారు కారు అంటారు అని, బస్సు బస్సు అంటారని, బస్సే బెటరు ఎందుకు అనుకోవచ్చు.
Train best,
car ఎందుకు అనుకుంటూ వేరే వాళ్ళ మీద పోతుంది, వాళ్ళు బంద్ చేయి అంటున్నారు.
train train better, తర్వాత బస్సు.
ట్రైన్ మంచిది, ట్రైన్ రైలు.
జర్నీ చేయాలంటే ట్రైనే.
ఇంక ఏం చేస్తాం, ఒక కాడ వచ్చినప్పుడు కళ్ళు మూసుకోవటమే అది విషయం. ప్రస్తుతానికైతే ఆడ ఉన్న ఆడ పేరు చెప్పినైనా అప్పుడే మర్చిపోయినా పేరు. ఆడున్నాం.
రమేష్ అన్న అయితే అప్పుడే గుర్తుపెట్టుకుంటాడు ఒక్కసారి చెప్తే.
నాకు నాకు ఉండదు సార్ గుర్తు. ఇంకే నుంచి మరి తెల్లారినాక ఎట్లా ఉంటుందో అడవి. నేను ఎప్పుడో పదిహేను సంవత్సరాల క్రితం వచ్చిన, కనీసం అప్పుడు మాలేసుకున్నప్పుడు నన్ను తీసుకొచ్చారు బస్సు అవును. మా మాత అయితే ఫస్ట్ టైం. మా మాతకు ఫీలింగ్ బాగుంటుంది, ఏదో కొత్తగా ఉంటుంది ఆ ఫీలింగ్.
అట్లా దేవుడు చూసినట్టు
నేను ఫస్ట్ టైంగా ఏ ఎన్ని కోట్లు పెట్టినారు అది.
ఆ ఫీలింగా.
ఇంత దూరం రావడం కూడా ఫస్ట్ టైమే స్వామి నేను. ఇంత దూరం రావడం కూడా ఫస్ట్ టైమే.
ఓ ఇది పెద్ద, ఇది పెద్ద హైలైట్ అవునా?
వెనక తప్ప నాకు ఇంకోటి తెలియదుగా.
ఓ స్వామి, నువ్వు మామూలు ప్రపంచం బతకట్లా. మీ ఛానల్ లేకపోయినా మా మాత నేను నీకు వచ్చింది సార్, మా మాత కళ్ళల్లో ఆనందంతో నేను జీవిస్తుంటా. అట్లా ఆ ఆనందపడితే ఆ ఆనందంలో నేను ఎంత ఆనందపడుతాను కోట్లు. అందుకే
పోయినా బాగానే పోయినా, రామసేతు దాకా పోయినా, రామేశ్వరం దాకా పోయి వచ్చిన.
good night, advance good morning.
Good night, Good morning చెప్పాలి ఇప్పుడు, గుడ్ నైట్ చెప్తున్నాను.
Morning.
అందరి లెక్క కాదు, నాగరాజు వేరే ఉంటాడు.